హాయ్ అండి అందరికీ. ముందుగా మీకు అందరికీ చాలా thanks. నా వీడియోస్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. చాలా thanks మీ సపోర్ట్. అలాగే ఎప్పుడు నాకు ఇలా ఉండాలని కోరుకుంటున్నాను. ఇదైతే మా కులదేవుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక వచ్చిందంతా లేడీసే వచ్చాము. దానివల్ల ఏమో తెలియదు కానీ టెన్ ఓ క్లాక్ వచ్చాము. ఎప్పుడో సిక్స్ ఓ క్లాక్కి రావాల్సి ఉంటే ఇక వచ్చి రాగానే పిన్ని అలాగే అమ్మ ఇద్దరు కలిసి పొంగల్ పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఇక నేనైతే మా పిల్ల గ్యాంగ్ని వేసుకొని పక్కనే ఉన్న టౌన్కి వెళ్ళాను. ఈ టౌన్కి వెళ్ళినప్పుడు రెండు కోళ్ళు అయితే తీసుకొచ్చామన్నమాట. ఇక్కడైతే చికెన్ వండుకోవచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి కోళ్ళు తెచ్చాము. మామూలుగా అయితే నాటుకోళ్ళు తేవాలి, బట్ ఏంటంటే మాకు దొరకలేదు. అందుకని చెప్పేసి షాప్కి వెళ్ళేసి రెండు కోళ్ళు తెచ్చాము. ఇక పక్కనే ఇంకా అయిపోయిన తర్వాత తలనీలాలు ఇవ్వడానికైతే వెళ్ళామన్నమాట. అందరం కత్తిర్లు అయితే ఇచ్చాము. మా బాబాయ్ కొడుకు నీకు గుండు చేపిస్తాను రా అని చెప్పేసి కొంతసేపు భయపించాము. వాడు మాత్రం గుండు అంటే ఇక్కడ చాలా భయపడతాడు. ఎందుకంటే వాడికి పుట్టెంటుకలు ఇచ్చేటప్పుడు ఒకసారి కట్ అయిపోయింది, చాలా బ్లడ్ వచ్చేసింది. సో అప్పటి నుంచి వాడికి భయం అనమాట. ఇదేనండి మా కులదేవుడు. దీన్ని మల్లికార్జున స్వామి అంటారు, మేమైతే మల్లింకొండయ్య అంటారు. ఇక్కడ ప్రాంతీయ వాళ్ళైతే శిలలు అంటారనమాట. ఒక్కొక్కరు ఒక్కో పేరుతో పిలుస్తారు. ఇక మాకైతే మేము రెండు కోళ్ళు తెచ్చుకున్నాము. ఆ రెండు కోళ్ళు కాస్త దేవుడి చుట్టూ తిప్పే లోపలే చనిపోయాయి. ఇది మాకు ఫస్ట్ టైం అనమాట ఇలా జరగడము. మా నాన్నమ్మ వాళ్ళకి కానీ ఎవ్వరికి ఇలా జరగలేదు. మరి ఎందుకు ఇలా జరిగిందో తెలీదు. అయితే మళ్ళీ వెళ్ళి మా బాబాయ్ మళ్ళీ రెండు కోళ్ళు తీసుకొచ్చి అయితే కోసుకున్నాము. ఆ తర్వాత కోళ్ళు కోసిన వెంటనే పూజకైతే వెళ్ళిపోయాం అనమాట. ఫస్ట్ కోళ్ళు కోసిన తర్వాతే పూజ అనేది స్టార్ట్ చేస్తారు. ఇక పూజకి వెళ్ళిన వెంటనే ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది. దీనికైతే నాలుగు గోడలే ఉంటాయన్నమాట. గుడి అయితే కట్టరు, ఒక వేప చెట్టు కిందే ఉంటారనమాట. ఇంతకుముందు కాలంలో ఒకసారి గుడి కట్టారంట, కానీ ఆ గుడి నిలబడలేదంట, కూలిపోయిందంట. ఇంకా అప్పటి నుంచి గుడి అయితే కట్టరు. గుడి ప్రాంతం మొత్తం బాగా డెవలప్ చేశారు. మేము అప్పట్లో వచ్చినప్పుడు అయితే మొత్తం అడవి, చెట్లు, వాటర్ కూడా ఉండేటివి కాదు. ఇప్పుడైతే అన్నీ దొరుకుతున్నాయి. మనం వంట చేసుకోవడానికి వంట సామాన్లు కానీ, ఉండడానికి స్పేస్ ఏరియా కానీ, ఫ్యాన్స్, బాత్రూమ్స్ అన్నీ ఉన్నాయి ఇప్పుడైతే. కానీ గుడి మాత్రం కట్టరు. ఇక మేమైతే పూజ అయిపోయిన వెంటనే వంట చేసుకోవడం అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే అప్పటికే టూ థర్టీ త్రీ అయిపోతుంది. ఇక మా బాబాయ్ పిల్లలు చిన్న పిల్లలే కాబట్టి ఇంకా వాళ్ళ ఆకలికి ఉండలేకపోతున్నారు. ఇంకా తొందరగా అయితే వంట అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ ఇక మేమైతే ఫోర్ కేజీస్ కోసం అయితే మసాలాలు అన్నీ తెచ్చుకున్నాము. కానీ ఇక్కడ ఎయిట్ కేజీస్ అయిపోయింది. ఇక ఎట్లా ఒకటి కొన్ని మసాలాలు అయితే మేము పక్క నుంచి కొనుక్కొచ్చుకున్నాం అనమాట. ఇంకా ఎలాగోటి తలా ఒక చెయ్యేసి చికెన్ కర్రీ అయితే రెడీ చేసాము. అప్పటికి త్రీ థర్టీ ఫోర్ అయిపోతుంది టైము. ఇక తొందర తొందరగా తిన్ తినడం అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే మేము మళ్ళీ చాలా దూరం వెళ్ వెళ్ళాలి. ఇక్కడి నుంచి అయితే మిగిలింది అయితే ఇంటికి తీసుకెళ్ళకూడదు, అందుకని చెప్పేసి కొంచెం రైస్ ఎక్కువ చికెన్ అయితే వేసుకున్నాము. మా పిన్ని అయితే తిన్న వెంటనే థమ్స్అప్ తాగితే అరిగిపోద్ది, మళ్ళీ తినొచ్చు అని చెప్పేసి జోక్స్ వేస్తుంది. ఇక అందరం అయితే జాలీగా ఎంజాయ్ చేస్తూ ఇట్లా ఫన్ చేస్తూ హ్యాపీగా అయితే ఇంటికి వెళ్ళిపోయాము.